పెడితే 32 లక్షలు నేను ఖర్చు పెడితే ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్ నాకు 60,000 వచ్చింది. 60,000. ఇది కూడా నాకు అవసరం లేదు. Thank you, చాలా చాలా సంతోషం. నేను కష్టపడ్డ దానికి, నేను ఇన్ని కొట్లాటలు పెట్టుకున్న దానికి ఇది ప్రతిఫలం. ఈ 60,000తో నాకు ఒరిగింది ఏం లేదు. Thank you, thank you a lot. నేను 39 లక్షలు నేను సీఎంఆర్ఎఫ్ ఖర్చు ఇచ్చిన ఫైల్ 60,000 రూపాయలు వచ్చింది. 60,000. దీన్ని నేను ఎక్కడ జమ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, అప్పులు తెచ్చిన వాడికి ఏమి ఇచ్చుకోవాలి, నాకు ఏం అర్థమవుతలేదు. అందుకోసం దీన్ని చింపేసిన. Thank you, thanks a lot. ఇంకా 17 లక్షలు ఇంట్లోనే చెక్, అది సీఎంఆర్ఎఫ్ ఫైల్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇక నాకు ఏం తోస్తలేదు కాబట్టే ఇక నేను, నాకు విరక్తి చెందింది. ఇక ఈ సంస్థ నుంచి, ఈ ప్రతి దాని నుంచి, ప్రతి వ్యక్తుల నుంచి, అన్నింటి నుంచి. అందుకోసం చించి ఇగో ఇట్లా పెట్టుకున్నా. Thank you.